అభివృద్ధి బాటలో కర్రీ నియోజకవర్గం ముందు ముందుండి నడిపిస్తున్న కంటికుంట వెంకటప్రసాద్ గారి గురించి కొంతమంది నాలుగు ఓట్లు ఒక ముడు పోయిన ఒక మాజీ శాసనసభ్యుడు వడ్డీలకు ఇచ్చుకునే ఒక వడ్డీ వ్యాపారి క్షుద్ర పూజలు చేసే నేనే నాయకుడు అని చెప్పుకునే ఒక క్షుద్ర పూజ చేసే వాడు ఏంటంటే అది మాట మాట్లాడుతున్నాడు అభివృద్ధి చేసే విధంగా ఒక సిధా పొలగానికి నిర్మించిన అక్కడ ఉన్న నిర్మించిన సిధా పలకానికి వాళ్ళని విచారించడానికి పిలిచొనిస్తే మాజీ ఎంపీపీ జగన్ కి వీళ్ళు ముగ్గురు కలిసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అరే తప్పు చేస్తే ఎవరికైనా గానీ పోలీసు వాళ్ళు బురుస్ తీసుకొని కొట్టి లోపలి వేస్తారు నువ్వు సబ్జెక్ట్ ఓపెన్ పెట్టుకోండి పోలీసు వాళ్ళు కేసులు పెట్టుకోండి మేమే వస్తాం తప్పు చేసే నా కొడుకులని నాయ వ్యవస్థలు ఎప్పుడు తన్నుకుంటా తీసుకుని వెళ్ళిపోతారు పోలీసు వాళ్ళు ముందర ఉంటారు మా నాయుడు ఒకటే చెప్తున్నాడు తప్పు చేయద్దండి తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టడం చూడటం లేదు లేదు అని మా పార్టీ ఉన్న వాళ్ళే వాళ్ళు తెలుసా తప్పు చేసిన వాళ్ళు పట్టాల రూపంలో అవినీతి చేసిన వాళ్ళు పోతానే ఉన్నారు పార్టీ చూడలేదు నువ్వు ఏం మాట్లాడుతున్నావు పార్టీని పాలించు ఎక్కడా లేదు మీ మాదిరిగా కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే మూర్ఖతమైన ఆలోచన దిగజారు రాజకీయాలు మీరు చేసేది ఏందనేది మాట్లాడదండి ఇప్పుడే చెప్తున్నా క్షుద్ర పూజలు చేసే వజ్రా నీకు హెచ్చరిస్తున్నాం సభ్యులు పని చేసుకోండి వైఎస్ఆర్ సిపి నాయకులు తలుచుకుంటే అగ్నిగుండంగా మారుస్తావా మా నాయకులు మా స్త్రీహాని ఎప్పుడూ అంటాం నీకు నిమిషంలో ఈ ఊరి నుంచి తన్ని తరమకపోతే మేము నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులమే కాదని హెచ్చరిస్తున్నాం మాట్లాడేప్పుడు గతంలోనే చెప్పిన నాలుగు అదుపులో పెట్టుకో లేకపోతే చీర వేరేస్తాం మేము ఎంతసేపు అయినా న్యాయ వ్యవస్థలోనే తగ్గి మేము అభివృద్ధి చేసే విధంగా ముందు నడుస్తాం కానీ మాకు రాజ్యాధికారాలు ఉన్నాయి నీకు ఏం చెప్తే వినే స్థాయిలో మేము లేను మా స్థాయి నీది కాదు హెచ్చరిస్తున్నాం వజ్రభాస్కర్ రెడ్డి మరి ఒకసారి చెప్తున్నా మా నాయకుడు నిరంతరం అభివృద్ధి కోరుకుంటున్నాడు మీరు నిరంతరం రాజకీయ బురోధ చేస్తున్నారు మా నాయకులు ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రతి వాటిలో కూర్చున్న గుండెలు పోయే ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అని మీరు చెప్పుకుంటారు అమ్మఒడి కాదు తల్లికి వందల పథకంలో ఎంతమంది బిడ్డలు ఉన్నా అంతమంది బిడ్డలకి ఇచ్చిన ఘనత నారా చంద్రనాయుడు నాయుడు గారి దక్కుతుంది కేవలం మీరు ఒక్కరికి ఇచ్చి తల్లికి అమ్మఒడి అని చెప్పుకునే నీచమైన సంస్కృతి మన లేదు రాజకీయాలు చూస్తారు అక్కడ కులాన్ని చూస్తారు ఏ పథకం ఇవ్వాలన్నా మా నాయకుడు అట్లా కాదు కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీని చూడకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి ఎంత మందికి తల్లికి వందలం అడిగిందో వాళ్ళ తల్లికి ఎవరికి తెలుసుకోండి యా బుద్ధి లేని రా అర్థ గడుతులారా మీరు ఇంకో దూరితో ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం ఇంకా మాటల్లో ఉండవు పోలీసు వాళ్ళకి దశిప్పిదామండవ అన్ని స్థాయి పోలీసు వాళ్ళ స్థాయి ఆంధ్రదీమి బెదిరిస్తావు నీ స్థాయి అసలు ఏంది నువ్వు ఎప్పటి నుంచి వచ్చావు నీ గతంలోనే అడుగున్నాం నువ్వు చీటీ వ్యాపారం సిరియాన్స్ లో నడిపించుకుని ఈ విధంగా శుద్ర పూజ చేసి ఈ విధంగా డబ్బు సంబంధించిన గతంలో కూడా తెలియజేశాము ఇదే విధంగా మాట్లాడకపోతే నీ నిజమైన చరిత్ర బయటికి తీస్తామని హెచ్చరిస్తున్నాము ఇదే విధంగా ఎవరు తప్పు చేసినా మా పార్టీ చూడము తెలుగుదేశం చూడము వైఎస్ఆర్ చూడము జనసేన చూడము బీజేపీ చూడము ఏ పార్టీ అయినా అవినీతి గాని ప్రజలను మభ్య పెట్టి దొంగతనాలు చేసే విధంగా అవినీతి చేసే విధంగా ఏమైనా మాట్లాడిస్తే సహించేదిండదు హెచ్చరిస్తున్నా మానుతో వజ్రభాస్కర్ రెడ్డి నువ్వు ఊగిపోతున్నావు గతంలో నేను చెప్పావు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజకీయ సన్యాసం తీసుకున్నానన్నావు ఏ విధంగా రాజకీయ సన్యాసం తీసుకోబోయా నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుని నీ యొక్క నిజాయి నిరూపించిన తర్వాత రాజకీయాల గురించి మాట్లాడు అంతేగాని మైకుంది కేమరాలు ముందరున్నాయని విచ్చరుగా మాట్లాడితే ఇంకా నోట్ సమాధానం చెప్పాము ఇంకా చేతతోనే సమాధానం చెప్తాం మా నాయకుడిని కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటాం సార్ మేము ఇక్కడ నుంచి వీరికి మా చేతులతో సమాధానం చెప్తా చేతులు జోడించి మా ఎమ్మెల్యే వినియోగిస్తున్నాం వీళ్ళకి మాటలతో చెప్తే వినే రకం కాదు చేతులతో చెప్తేనే అది ఒక్కటి మీరు చిన్న ఛాన్స్ ఏంటి సార్ ఎక్కడి నుంచో వచ్చిన నా గుడుగులంతా మన గురించి మన పార్టీ గురించి ముఖ్యంగా మీరు ఎంతో మందికి ప్రేమ అభిమానంగా ప్రేమించే ప్రజల నాయకుడిని విమర్శిస్తే మేము ఊరుకోం సార్ మాకు ఏ విధంగా మాట్లాడినా కానీ పోలీస్ స్టేషన్ లో కేసు పెడతాం మీ గురించి మాట్లాడితే మాత్రం ఈ నా గుడుగు బుద్ధి వచ్చే రకంగా చర్యలు చేపడతామని తెలియజేసుకుంటున్నాను